సూపర్ సిక్స్ హామీలన్నీ మేము నెరవేర్చేశాము అని chandrababu కూటమి నాయకులు చెప్తుంటే, ప్రజలు మాత్రం సూపర్ సిక్స్ హామీలు మీరు ఏమి నెరవేర్చారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం పథకం మేము ప్రజలందరికీ వేసేసాము అని tdp నాయకులు చెప్తుంటే, ఎక్కడికక్కడ మహిళలు మాకు తల్లికి వందనం పథకం చేరలేదు, మీరు ఇస్తానన్న పదహైదు వేల రూపాయలు మాకు రాలేదు అని tdp నాయకులను కూడా ఈరోజు రాష్ట్రంలో మహిళలు నిలదీస్తున్నారు. ఒక్కసారి ఈ video చూడండి.
లేదు సార్, మాకు ఎనిమిది వేల మూడు వందలు పడ్డాయి. మా పెద్ద మనకు అసలు పడలా, చిన్న మనవడికే పడ్డాయి. ఏ పెద్ద మన పది అయిపోయింది. సరే, ఆయన కాదు అనుకో, ఏమి తీయాలిగా మరి? ఈయనకి ఎనిమిది వేలు ఇచ్చింది. లేదు, ఎనిమిది వేలే మాకు పడింది.
ఎనిమిది వేలు చిల్లర పడ్డాయంటమ్మా మీకు. మళ్ళీ సపరేట్గా కాదు కాదు, బ్యాంక్ కటింగ్ కాదు. ఎస్సీ ఎస్సీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సహాయం వరకు మన ప్రభుత్వం పదివేల రెండు వందలు వేస్తుంది. మిగతా డబ్బులు వాళ్ళకి
ఏం మాకు రాలే, మాకు ఎనిమిది వేలు మూడు వందలు. లేదు సార్, ఎనిమిది వేలు.
చూసారుగా? లేదు సార్, మాకు ఎనిమిది వేలే పడ్డాయి, పదహైదు వేలు చెప్పారు మీరు, పదమూడు వేలు ఇస్తానన్నారు, కానీ మాకు ఎనిమిది వేలే పడ్డాయి, అది కూడా ఒక పిల్లోడికే పడింది. ఇది పరిస్థితి. ఇంటర్మీడియట్ పిల్లకాయలకి తల్లికి వందనం పథకం పడలేదు. మీరు ఇస్తానన్న తల్లికి వందనం పథకం పదహైదు వేల రూపాయలు ఇస్తానన్నారు. గత ప్రభుత్వం మొదటి సంవత్సరం పదహైదు వేలు ఇచ్చి, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చి, మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం పదమూడు వేలు పదమూడు వేలు ఇస్తే మీరేమన్నారు? ఆ రోజు లోకేష్ బాబు గారు ఏమన్నారు? మిగతా డబ్బులు జగన్ జోబీలోకి వెళ్తూ ఉన్నాయి అని అన్నారు. అన్నారా లేదా? లోకేష్ బాబు అన్నాడా లేదా? ఈరోజు మీరు చేస్తున్న పని ఏంది? ఈరోజు తల్లికి వందనం పథకం పదివేల కోట్లు మేము ఇచ్చేసాము అని అన్నారు. పదివేల కోట్లు మీరు ఇచ్చుంటే ఎందుకు తల్లికి వందనం పథకం రాలేదని ప్రజలు అడుగుతున్నారు. పదివేల కోట్లు మీరు ఇచ్చుంటే ఎందుకు ఇంటర్మీడియట్ పిల్లకాయలకి మీరు తల్లికి వందనం పథకం ఇవ్వలేదు? పదివేల కోట్లు మీరు తల్లికి వందనానికి కేటాయించుంటే ఎందుకు మీరు సెంట్రల్ స్కూల్ విద్యార్థులకు తల్లికి వందనం పథకం ఇవ్వలేదు? మున్సిపల్ కార్మికులకు పిల్లలకు, కాంట్రాక్టు ఉద్యోగుల పిల్లలకు ఎందుకు తల్లికి వందనం పథకం ఇవ్వలేదు?
ఈరోజు ఆరాకొరాగా ఎవరి అకౌంట్లోకి ఆ తల్లికి వందనం డబ్బులు వెళ్ళాయో ఈరోజు ప్రభుత్వం ప్రజలకి సమాధానం చెప్పాలి. మేము ఇచ్చేసాము అని మీరు అంటున్నారు, మాకు రాలేదు అని ప్రజలు అంటున్నారు, మహిళలు అంటున్నారు. ఇది గుంటూరులో జరిగిన సంఘటన. గుంటూరు ఈస్ట్లో ఒక ఎమ్మెల్యేని, tdp నాయకుల్ని ఆ మహిళలు నిలదీస్తున్న సంఘటన ఇది. రాష్ట్రం మొత్తం కూడా ఎవరైతే ఇటు వైసీపీ నాయకులు రీకాలింగ్ chandrababu మేనిఫెస్టో అని వాళ్ళు వెళ్తుంటే, ఇటు మేము సంక్షేమ పథకాలు ఇచ్చేసాము అని tdp నాయకులు ప్రజల వద్దకు వెళ్తుంటే, ఇద్దరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ప్రజలు ఎక్కడికక్కడ ఈ సంక్షేమ పథకాలపై అడుగుతున్నారు, సంక్షేమ పథకాలపై నిలదీస్తున్నారు. మాకు సంక్షేమ పథకాలు రావట్లేదు అని ఇరు రాజకీయ పార్టీలకు వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. ఇది రాష్ట్ర పరిస్థితి. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చేశాము అని మీరంటుంటే మాకేమీ రాలేదు అని వాళ్ళు అంటున్నారు.